ఫ్రెండ్స్, తెలుగు ప్రజలకు ప్రమాదం, పట్టుబడ్డ భారీ కేటుగాళ్ళు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రైలును టార్గెట్ చేసి దోపిడీలకు పాల్పడుతున్న ముఠా చిత్తూరు జిల్లాలో అడ్డంగా దొరికిపోయింది. అయితే సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి రైలు రాకపోకలకు అంతరాయం కలిగించి దోపిడీకి పాల్పడుతున్న ముఠాను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెల 26న చిత్తూరు వద్ద సిద్దంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో చామరాజనగర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ను టార్గెట్ చేసి దోపిడీకి పాల్పడేందుకు యత్నించగా పోలీసులు వీరిని పట్టుకున్నారు. కాగా వీరు గత నెల 2 నెలల వ్యవధిలోనే 9 రైళ్లలో దోపిడీకి పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. మే 2న మామండూరు రైల్వే స్టేషన్ సమీపంలో సోలాపూర్ స్పెషల్ ట్రైన్ను టార్గెట్ చేసి దోపిడీకి పాల్పడ్డారు. వీరు ప్రయాణికుల నుంచి 35 గ్రాముల బంగారం కొట్టేశారు. అలాగే మే 12న పూతలపట్టు రైల్వే స్టేషన్ వద్ద ఆగి ఉన్న రైలు చివరి బోగిలో దొంగతనానికి ప్రయత్నించారు. సమయానికి పోలీసులు రావడంతో అక్కడి నుంచి పరారయ్యారు. మళ్లీ మే 14న ముంగులిపట్టు రైల్వే స్టేషన్ సమీపంలో సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి తిరుపతి విల్లుపురం ట్రైన్లో దోపిడీకి పాల్పడి 24 గ్రాముల బంగారం దోచుకున్నారు.